ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam సామెతలు 2వ అధ్యాయం 21వ వచనం. యథార్థవంతులు దేశమందు నివసించుదురు, లోపము లేని వారు దానిలో నిలిచియుందురు. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒకసారి గమనించండి. మనకి ఎప్పుడైనా కానీ ఒక వచనం అర్థం అవ్వలేదంటే పై వచనాలు కింద వచనాలు చదివితే ఆ మాటలు ఎందుకు చెప్పారో దేవుడు మనకి అర్థమవుతుంది. ఏ సందర్భాల్లో చెప్పారో కూడా అర్థమవుతుంది. ఇక్కడ మీరు గమనిస్తున్నట్లయితే యథార్థవంతులు దేశమందు నివసించుదురు. దేశం అంటే ఏంటి? మనకి దేవుని రాజ్యం. దేవుని రాజ్యంలో యథార్థవంతులు మాత్రమే నివసిస్తారంట. వాళ్ళకి మాత్రమే స్థానం దక్కుతుంది, వాళ్ళకి మాత్రమే గౌరవం దక్కుతుంది. లోపం లేని వారు దానిలో నిలిచి ఉందురు. ఎటువంటి లోపం లేనివారు అంటే యథార్థవంతులే. మనలో ఎటువంటి లోపం లేకపోతే ఆ రాజ్యానికి మనం వారసులు అవుతాం, అందులో శాశ్వతంగా నిలిచి ఉంటాం. అర్థమైందా? రెండు కుడియడంగా ఒకటే పదానికి వస్తాయి. లోపం లేని ఎటువంటి లోపం లేకపోతే, ఉదాహరణ మనం చూస్తున్నాం, ఎటువంటి లోపం లేకపోతే మనల్ని ఏమంటారు? తప్పు చేయకపోయినా చేశాను ఒకళ్ళు అపనింద చేశారనుకో ఉదాహరణకి, మనకి తీర్పు ఎలా వస్తుంది? మనలో ఎటువంటి లోపం లేకపోతే దాని నుంచి బయటికి పంపిస్తారు. అదేవిధంగా ఇక్కడ కూడా దేవుని రాజ్యానికి చేరటానికి మనలో ఎటువంటి లోపాలు లేనప్పుడు, మనం యథార్థవంతులుగా తీర్పు తీర్చబడినప్పుడు మనము దేవుని రాజ్యంలో ఉంటాం అన్నమాట. అర్థమైందా? ఆ విధంగా మనకి దేవుడి యొక్క తీర్పు ఉంటుంది. మనం కొంతమంది దేవుని పేరట మోసం చేస్తూ ఉంటారు. కొంతమంది దేవుని బిడ్డలమే అని చెప్పుకుంటూ కూడా పాప జీవితాన్ని వదిలిపెట్టరు. కొంతమంది మేము దేవుని పూర్తిగా నమ్ముతున్నాము, దేవుడే మాకు దిక్కు అంటూనే తన యొక్క నోటి మాట తీరు కానీ, హృదయంలో ఉండే చెడు ఆలోచనలు కానీ, బూతులు కానీ, సిగరెట్లు కానీ, మందు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఇలాంటి చెడు అలవాట్లన్నీ మానరు. మానకుండానే వాళ్ళు ఏం చేస్తారు అంటే దేవుడు నమ్ముతూ ఉంటారు, 10 మందిని మోసం చేస్తూనే ఉంటారు. ఇలాంటి వారు దేవునికి రాజ్యంలో ప్రవేశించలేరు. ఎందువల్లంటే వాళ్ళు భూలోకంలో దేవుని పేరట చెప్పి బతుకుతున్నారే కానీ దేవునికి ఇష్టమైన బిడ్డలుగా బ్రతకటం లేదు. వీళ్ళందరూ ఏంటి, దేవునికి అవమానం, దేవుని పేరుని అవమానపరుస్తున్నారు అన్నమాట. అదేవిధంగా ఇక్కడ దేవుని వాక్యం ప్రకారం చూసుకుంటే మనం దేవుని బిడ్డలుగా జీవిస్తూ కూడా మనం అనేక కష్టాలు ఎదుర్కొంటున్నప్పుడు, మనకి అనేక విమర్శలు వచ్చినప్పుడు, అనేక అవమానాలు, నువ్వు నీ దేవుణ్ణి నమ్ముకుంటున్నావు కదా, చిన్నప్పటి నుంచి నమ్మావు కదా, బాగా గట్టిగా నమ్ముతావు కదా, నీకెందుకు ఇలాంటి కష్టాలు వచ్చినాయి అని చాలా అవమానాలు ఎదురవుతాయి. నిన్ను దేవునికి దూరం చేసే విధంగా మాటలు వస్తాయి. నా జీవితంలో కూడా అలా చాలా జరిగినాయి. నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటావు కదా, నీకు ఎందుకు కష్టాలు వచ్చినాయి, నువ్వు ఏ పాపం చేయలేదు కదా, నిన్ను ఇలా నీ జీవితంలో ఇలా ఎందుకు మార్కు జరిగింది, చెడు మార్కు, నువ్వే తప్పు చేయకపోతే ఎందుకు ఇలా జరిగింది నీకు అని అనేక రకాలుగా వస్తూ ఉంటాయి. గుడ్ ఆర్ బ్యాడ్ ఏదొచ్చినా మనం దేవుని యందు నిలబడినప్పుడు మనం భూలోకంలో ఒక పాస్టర్ కానీ నీ ఫ్రెండ్స్ కానీ ఏమని చెబుతావో ఒక రీజన్, అదే రీజన్ దేవుని దగ్గర నిలబడినప్పుడు కూడా దేవునికి చెప్పాలి. వాళ్ళే యథార్థవంతులు, వాళ్ళే ఎటువంటి లోపం లేని వారు. మనం ఒక సమస్య జరిగినప్పుడు ఆ సమస్య ఎందుకు జరిగిందని మనం ఆలోచించగలగాలి. మన వైపు తప్పుందా లేదా అని ఆలోచించగలగాలి. ఆలోచించినప్పుడు ఆ తప్పు మనలో లేదు అని మనం గ్రహించినప్పుడు, మన ప్రమేయం లేకుండానే ఒక తప్పు జరిగిపోయింది, కానీ ఆ నింద మనం మోస్తున్నప్పుడు దేవునికి కానీ భూలోకంలో ఒక న్యాయవాది కానీ, ఒక పాస్టర్ గారు కానీ, ఒక పెద్ద కానీ వాళ్ళ ఎదురు నిలబడినప్పుడు కూడా ధైర్యంగా మనం తప్పు చేయలేదని ఉన్నది ఉన్నట్టుగా ఎప్పుడైనా ఎన్ని టైం అయినా ఎన్ని రోజులు గడిచినా కానీ ఒకటే మాట చెప్పగలుగుతాం. అలా భూలోకంలో కానీ దేవుని ఎదురు కానీ అబద్ధాలు చెప్పకుండా ఎప్పుడైతే వాళ్ళు ఉంటారో వాళ్ళని ఎటువంటి లోపం లేనివారు అంటారు, వాళ్ళని యథార్థవంతులు అంటారు. వాళ్ళు దేవుని రాజ్యానికి వారసులని చెబుతున్నాడు.
అర్థమైందా? చాలామంది ఉదాహరణకు భార్యాభర్తల విషయంలో చూసుకుంటే ఒకరి మీద ఒకరు అబద్ధాలు చెప్పుకొని భూలోకంలో మంచి పేరు సంపాదించుకుని అబద్ధాలు చెప్పుకుని అటు భర్తకు కానీ భార్యకు కానీ దూరం అయ్యి గడుపుతూ ఉంటారు. అలాంటి వారు దేవుని రాజ్యానికి చేరలేరు. ఓ రకానికి వాళ్ళ క్షమాపణ కూడా ఉండదు. ఎందువల్లంటే వారు ఒకరి మీద ఒకరు అబద్ధం చెప్పుకోవటం వల్ల న్యాయంగా ఉండే వారి జీవితాన్ని నాశనం చేసినట్టు అవుతుంది. అర్థమైందా? అబద్ధం చెప్పటం వల్ల ఒక జీవితం నాశనం అవుతుంది. అందువల్ల వాళ్ళకి పాప క్షమాపణ ఉండదని నా యొక్క అభిప్రాయం. ఎందువల్లంటే తను తప్పు చేసినా కానీ తప్పు చేయలేదని ఏడవటం ద్వారానో ఏదన్నా ద్వారా కానీ భూలోకంలో కొంత నమ్మించొచ్చామో కానీ దేవుని రాజ్యంలో నమ్మించలేరు. అందువల్ల ప్రియమైన దేవుని బిడ్డలారా, మన వల్ల ఒక జీవితం కానీ ఒక మనిషి కానీ ఎవరైనా ఒక కన్నీరు బొట్టు కార్చకూడదు. ఒకరి మీద మనం అబద్ధాలు చెప్పకూడదు. ఒక జీవితం నాశనం చేయకూడదు. మనం ఏదొచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా మనం బరాయిస్తూ ప్రార్థన చేయాలి. కానీ ఇక్కడ ఎవరైనా పాస్టర్ గారు కానీ ఒక పెద్దలు కానీ ఎవరైనా ఏదైనా తీర్పు చెప్పినా మనం ఇక్కడ ఏ మాటలు అయితే చెబుతామో దేవుని ఎదుట కూడా అవే మాటలు చెప్పగలగాలి. అప్పుడే నువ్వు దేవుని రాజ్యంలో ఉండగలుగుతావు. యథార్థవంతులుగా ఎటువంటి లోపం లేని వారుగా నువ్వు తీర్చబడతావు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.